John Limma N T C, New Testament Christianity, Church of Christ.
క్రీస్తునందు నా ప్రియమైనటువంటి క్రైస్తవ మిత్రులందరికీ నా యొక్క హృదయపూర్వక వందనాలు తెలియజేస్తున్నాను. ఈరోజు నేను మీతో పంచుకునే విషయం చాలా ప్రాముఖ్యమైనది, జాగ్రత్తగా మీరు గమనించాలి. చాలామంది అబద్ధ బోధకులు బైబిల్ని వక్రంగా వారికి అనుకూలంగా మార్చుకుంటున్నారు. దానివల్ల చాలామంది అమాయక క్రైస్తవులు మోసపోతున్నారు. ఈ గుడ్డివారైనటువంటి ఈ దొంగ బోధకుల యొక్క వలలో పడి గుడ్డివారి గుడ్డివారు తోవ చూపినట్టుగా వారి వెంట పడి ఇద్దరు గుంట్లో పడుతున్నారు సంగతి గమనించాలి. మార్కు సువార్త పదహారు అధ్యాయంలో ప్రభు కొన్ని ప్రాముఖ్యమైన మాటలు పలికారు. అది అర్థం కాక అది వారి మీద ఆపాదించుకొని వక్రంగా తిప్పుతున్నారు. ఏంటన్నట్లయితే పదహారవ అధ్యాయంలో పద్నాలుగు నుంచి ఇరవై వచనాలు చాలా ప్రాముఖ్యమైన సంగతులు ఉన్నాయి. అందులో ముఖ్యంగా ఎవరితో మాట్లాడారు అంటే చూద్దాం ఒకసారి అండి. పదిహేడు పద్దెనిమిది వచనాలు రాయబడింది, వారి మీద ఆపాదించుకుంటున్నారు. ఏమిటన్నట్లయితే నమ్మిన వారి వలన ఈ సూచక్రియలు జరుగును. ఏవనగా నా నామమున దెయ్యములను వెళ్ళగొట్టుదురు, క్రొత్త భాషలు మాట్లాడుదురు, పాములను ఎత్తి పట్టుకుందురు, మరణకరమైన ఏది త్రాగిన అది వారికి హాని చేయదు, రోగుల మీద చేతులుంచి వారు స్వస్థత పొందును వారితో చెప్పాను. ఈ మాట మేము నమ్మాము కనుక మా ద్వారా అద్భుతాలు జరుగుతున్నాయి అని వారు చెప్తున్నారు. అయితే ఏం చేయాలి? వారు పాములు ఎత్తి పట్టుకోవాలి, విషం తాగాలి. మాకు నమ్మకం ఉంది కాబట్టి రకరకాల అద్భుతాలు చేస్తున్న చెప్పుకునేటటువంటి దొంగ బోధకులు విషం తాగాలి, పాముల్ని ఎత్తి పట్టుకోవాలి. ఆ రెండు మాత్రం చేయరండి. అసలు ఈ మాట ఎవరితో చెప్పాడు, ఎందుకు చెప్పాడు అన్న దాని గురించి ప్రతి ఒక్కరూ ఆలోచించాలి. ఈ దొంగ బోధకుల గురించి చెప్పలేదు. నమ్మిన వారి వలన అంటే ఎంతమంది నమ్మారు లోకంలో? కోట్ల మంది నమ్మారు. నమ్మలేదా? ఈ కోట్ల మంది రక్షణ పొందలేదా? పొందారు. నమ్మిన వారు వారు కూడా కదా, వారి వల్ల జరగాలి కదా, ఎందుకు జరగట్లేదు అంటే వారి గురించి చెప్పబడలేదు. ఈ దొంగ బోధకుల గురించి అసలే చెప్పబడలేదు. ఎవరి గురించి చెప్పబడింది అన్నట్లయితే చూద్దాం ఒకసారి. పద్నాలుగు నుంచి చూద్దామండి. పిమ్మట పదకొండు మంది శిష్యులు భోజనమును కూర్చున్నప్పుడు ఆయన వారు ప్రత్యక్షమై, అంటే వారు భోజనానికి కూర్చుంటే ప్రభు ప్రత్యక్షమయ్యారు. ఎంతమంది? పదకొండు మంది శిష్యులు మాత్రమే ఉన్నారు అక్కడ. తాను లేచిన తర్వాత తను చూసిన వారి మాట నమ్మనందున వారి అపనమ్మక నిమిత్తమును హృదయ కాఠిన్యము నిమిత్తం వారిని గద్దించెను. అసలు ఫస్ట్ నమ్మాల్సింది ఎవరు? ఈ శిష్యులు. ఎందుకంటే ఈ శిష్యుల యొక్క బాధ్యతలు చాలా గొప్పవి. వారు ప్రపంచమంతా తిరిగి సువార్త ప్రకటింపవలసినటువంటి బాధ్యత కలిగిన వారు వారు. కనుకనే వారు ముందు నమ్మాలి. అయితే వారు నమ్మలేదు. ప్రభు లేచడని చెప్పిన వార్త నమ్మనందున వారి అపనమ్మిక నిమిత్తమును హృదయ కాఠిన్యము నిమిత్తము వారి గద్దించెను. ప్రభువు తాను మరణించక ముందు అనేక సార్లు నేను మరణించి తిరిగి లేస్తాను మూడోదని చెప్పినట్టు మాట ఆ బ్రెయిన్లో ఉండాలి కదా. మనం నమ్మలేదు కనుక వారిని గద్దించారు. గద్దించి కొనసాగిస్తూ పదిహేడు వచనంలో చెప్తున్నాడండి, ఏమని? నమ్మిన వారి వలన, మీరు నమ్మలేదు అప్పుడు, నమ్మినట్లయితే నమ్మిన వారి వలన ఈ సూచికలు జరుగును అని చెప్తూ, ఏమనగా నా నామమున దెయ్యములు వెళ్ళగొడతారు, క్రొత్త భాషలు మాట్లాడుతారు. క్రొత్త భాషలు ఎందుకంటే ప్రపంచమంతా తిరిగినప్పుడు వివిధ దేశాలు వెళ్ళినప్పుడు ఆ దేశ భాష రావాలి కనుకని క్రొత్త భాషలు మాట్లాడుదురు, పాములను ఎత్తి పట్టుకుందరు. చూసారా, మరణకరమైనది ఏది త్రాగిన అది వారికి హాని చేయదు, రోగుల మీద చేతులు వారు స్వస్థత పొందుతారని చెప్తున్నాడు. ఇది కేవలము అపోస్తులకు మాత్రమే చెప్పబడినది. నమ్మిన వారంటే ప్రపంచం మొత్తం నమ్మారు, కోట్ల మంది నమ్మారు. మరి కోట్ల మంది చేయాలి కదా, ఈ దొంగ పాస్టర్లే చేస్తున్నారంటే అర్థం ఏంటి? అది కేవలము అపోస్తుల కొరకు మాత్రమే వ్రాయబడిన మాట. మేము నమ్మాము, మేము చేస్తున్నామని చెప్పేవారు వక్రంగా తెప్పి వారికి అనుకూలంగా మార్చుకుని అమాయక ప్రజల్ని మోసం చేస్తున్నారు. ఆ సందర్భంలో అపోస్తులతో మాత్రమే మాట్లాడారు. మాట్లాడి వారి పంపించాడు, మీరు సర్వలోకానికి వెళ్ళి సర్వసృష్టి సువార్త ప్రకటించాడని పదిహేను వచనం అక్కడ చెప్తున్నారు. ఈ విషయాలు మనం అర్థం చేసుకోవాలి. నమ్మి బాప్తిసం పొందినప్పుడు బాప్తిసం కొరకు నమ్మేవారు వేరు, అపోస్తుల విశ్వాసం ప్రత్యేకమైనది, వారు అద్భుతాలు చేసే విశ్వాసం వారిది. ఇది కేవలం అపోస్తుల కొరకు మాత్రమే రాయబడింది. ఈలాగున పంతొమ్మిది వచనం, ఈలాగున ప్రభుయేసు వారితో మాట్లాడిన తరువాత పరలోకంలో చేర్చబడి దేవుని కుడి పార్శ్వన ఆసీనుడయ్యెను. కూర్చున్నాడు, ఆయన వెళ్ళిపోయాడు. వారు బయలుదేరి, అప్పుడు ఈ నమ్మిన వారు ఈ పదకొండు మంది బయలుదేరి వాక్యమంతటా ప్రకటించిరి. నమ్మి ప్రకటిస్తున్నారు. కాబట్టి ఏం జరిగింది? ప్రభు వారికి సహకోడై ఉండి వెను వెంట జరుగుతూ వచ్చిన సూచక క్రియల వలన వాక్యం స్థిరపడుచుండెను. వారు పాములు ఎత్తి పట్టుకున్నారు, ఏవో చేశారు, రోగములు స్వస్థపరిచారు, దయ్యాలు వెళ్ళగొట్టారు, ఇవన్నీ కూడా సూచక్రియలను చేస్తున్నాడు. నమ్మనందు గద్దించారు, నమ్మారు, సూచక్రియలు చేశారు. ఇక్కడ క్లియర్గా ఉంది ఈ భాగంలో, ఇది అయిపోయింది. అయితే నేడు దొంగ బోధకులు మేము నమ్మాము కనుక జరుగుతుందని చెప్తున్నాడు. మీరే కాదే బాబు, సామాన్య విశ్వాసులందరూ నమ్మారు. బలమైనటువంటి నమ్మకం మీద మీ సంఘ సభ్యులతో చెప్పండి, సంఘ సభ్యులది బలమైన విశ్వాసం. ఎందుకంటే వారు వారి కష్టార్జితములోంచి దేవునికి ధారాళంగా ఇస్తున్నారు. మరి మీరు ఈ దొంగ బోధకులైన మీరు మీరు ఎప్పుడైనా వారి కొరకు ఖర్చు పెట్టారా? విశ్వాసుల కొరకు ఖర్చు పెట్టరు. దోచుకుని దాచుకోవడం, అందలాలు ఎక్కడమే మీ పని. ఈనాడు అద్భుతములు అన్నీ ప్రభు నిలిపివేసి మనకు తన గ్రంథాన్ని ఇచ్చాడు. అమూల్యమైన దేవుని వాక్యం మన దగ్గర ఉంది. దాన్ని బట్టించి కష్టాలు వచ్చినా, శ్రమలు వచ్చినా, ఇబ్బందులు వచ్చినా నిలకడగా ఉండాలి. స్వస్థతల సంగతి ప్రార్థన చేస్తే దేవుడు ఖచ్చితంగా మన ప్రార్థన వింటాడు. విశ్వాసుల ప్రార్థన బలమైంది, వింటాడు.
గొప్ప గొప్ప అద్భుతాలు, మహత్కార్యాలు, గుడ్డి వారికి కళ్ళు, కుంటి వారికి కాలు, ఆ పక్షవాయువు దిగ్గును లేవడము, ఇవంటి ఇవన్నీ ఆపేశాడు. అవి సూచికలేని ఆపేశాడు. ఇప్పుడేంటి, మనకు వాక్యము ఓడింది. వాక్యము ద్వారా రక్షణ పొందుదాం, దాన్ని విశ్వసించి దాని ప్రకారంగా జీవిద్దాం, ఆజ్ఞలు పాటిద్దాం. అప్పుడే ఆ గొప్ప భాగ్యాన్ని మనం పొందగలము. అందరికీ వందనములు. దేవుడు మిమ్మల్ని దీవించునుగాక. ఆమేన్.
ఇంతవరకు మీరు ఈ ఛానల్ని సబ్స్క్రైబ్ చేయకపోయినట్లయితే వెంటనే సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. యూట్యూబ్ పరిచర్యలో పాలు పొందండి, దేవుని దీవెన పొందండి.